Welcome to the B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. ఈ రోజు జైనూర్ మండల కేంద్రంలో జనవరి పదకొండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజు ప్రో హైమన్ డార్ప్ అండ్ బెట్టి ఎలిజబెత్ గారిలో ముప్పై ఏడో కరపత్రాలు విడుదల చేసిన తుడుందెబ్బ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గేడం గోపీచంద్ చలో మార్లవాయికి వర్ధంతి సభను విజయవంతం చేద్దాం.
ఆదివాసుల ఆత్మ బంధువులు ప్రొఫెసర్ హేమన్ డార్ఫ్ బెట్టి ఎలిజబెత్ దంపతుల ముప్పై ఏడవ వర్ధంతి కార్యక్రమం కరపత్రాలను తుడుందెబ్బ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గేడం గోపీచంద్ ఆదివాసీ నాయకులు విడుదల చేశారు. మహనీయుల వర్ధంతి కార్యక్రమానికి అధిక సంఖ్యలో ఆదివాసీ నాయకులు, ఆదివాసులు తరలివచ్చి వారికి నివాళులు అర్పించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో తుడుందెబ్బ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గేడం గోపీచంద్, మార్లవాయి రాయి సెంటర్ సార్ మేడి జుగ్నక దేవురావు, ఉప సార్ మేడి పెందూర్ ప్రకాష్, లెండి జాల రాయ్ సెంటర్ సార్ మేడి మేస్రం బాది, ఊర్వేత మారుతి పుల్లేశ నాయకుడు కొర్రం దేవురావు తదితరులు పాల్గొన్నారు.
విజయవంతం చేయాలని అందరికీ మేము ప్రత్యేకించి విజ్ఞప్తి చేసి కోటి కోటి ధన్యవాదాలు మీకు అందరికీ ప్రతి గ్రామం నుంచి తరలి రావాలని మీకు అందరికీ కోరుకుంటున్నాం. నేండు ఎలిజబెత్ మావోర్ హేమండ్రాప్ వర్ధంతి ముప్పై ఏడవ వర్ధంతిను ప్రత్యేకించి ఆహ్వాన ఆహ్వానించటం జర్క్సర్మంతా సందీర్ ప్రత్యేక నహక్నాల్ బాయిర్ దాదలీర్ యూత్ వాలీర్ సందీరు చాలా ఎక్కువ మమ్మటు వర్ధంతితును కూబెలటిర్ వాయన మాలాసి ఓర్ కామ్ కీతురాందుర్. కాబట్టి మన్నాసి ఖచ్చితంగా ప్రత్యేక ప్రత్యేక నహ్నలు ప్రత్యేక జీపినూరు సర్పంచ్ పాటలీర్ దేవరూర్ కార్బారీర్ సందిరు నహ్నగా వేచికొను జాస్త జాస్త సంఖ్య వాసి మా హెమడ్రా ముప్పై ఏడవ వర్ధంతితును గురువారం రోజు అంత అక్ర తారీఖు దాని సందర్భంగా మమ్మల్ని తుడుం దెబ్బ తిందలు నేను గేడం గోపిచంద్ వడక్సర్ మంతం. కాబట్టి సందిరి వాయనంజర్ మీకు కోటి కోటి ధన్యవాద్ వేశ్చరే ప్రణామం వేశ్చర్ మీకు కీసర్.
జై ఆదివాసీ.
జై ఆదివాసీ.